మూడవ యోహాను పత్రిక రెండవ వచనాన్ని చదువుకుందాం. మూడవ యోహాను పత్రిక రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలని ప్రార్థించుచున్నాను.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు
ఎన్ని విషయాల్లో? చాలు చాలు, ఎన్ని విషయాల్లో?
అన్ని విషయములలో
అన్ని విషయాలలో వర్ధిల్లుచు.
వర్ధిల్లుచు.
అన్ని విషయాలను వర్ధిల్లాలి. కుటుంబ పరంగా వర్ధిల్లాలి, దేవుని యొక్క పరిచర్యలో వర్ధిల్లాలి, ఆర్థికంగా వర్ధిల్లాలి, ఆరోగ్యపరంగా వర్ధిల్లాలి, చదువులో వర్ధిల్లాలి, లేకపోతే ఏ ఏరియాలో నువ్వు ఉన్నా ఆ ఏరియాలో వర్ధిల్లాలి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఈరోజు నీ జీవితంలో ఈ తలంపు కలిగి జీవించు. దేవుడు నన్ను వర్ధిల్లడానికే ఉంచాడు, నాశనమైపోవడానికి కాదు, నేను వ్యర్థంగా ఉండడానికి కాదు, పనికిరాని వ్యక్తిగా ఉండడానికి కాదు, నేను వర్ధిల్లడానికి ఉన్నాను. విత్తనం ఎందుకు తెలుసా? అది ఎక్కడ ఉన్నా అది అభివృద్ధిని తీసుకొని వస్తుంది, అది అభివృద్ధిని తీసుకొని వస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని బిడలంగా దేవుడు ఏం కోరుతున్నాడు తెలుసా? దేవునికి ప్రియమైన వ్యక్తివైతే నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఇప్పుడు అన్నిటి దగ్గర నువ్వు ఆలోచించు, నేను ఆలోచించాలి, వర్ధిల్లామా? ఒక విత్తనం అయితే అది ఒక వ్యక్తి యొక్క కడుపులోనికి వెళ్తే పని చేస్తుంది, భూమిలోనికి వెళ్తే పని చేస్తుంది, అవునా? సో ఆ విత్తనం ఎక్కడున్నా there is a growth, ఒక వృద్ధి అనేటువంటిది ఉంటుంది, ఒక వృద్ధి అనేటువంటిది ఉంటుంది. కానీ ఒక విత్తనములాగా ఉన్న నీవు ఎంతగా వృద్ధి చెందావు? ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ జ్ఞానంలో వర్ధిల్లామా? ప్రార్థనలో వర్ధిల్లామా? సేవలో వర్ధిల్లామా? ఎలా వర్ధిల్లుతున్నాం మనం? మన జీవితాల్లో వర్ధిల్లడం అనేటువంటిది ఉందా లేదా పరీక్షించుకుందాం. మన పరిచర్యలో ఎక్కడ లేనన్నటువంటి ఫెసిలిటీస్ మనకున్నాయి వర్ధిల్లడానికి, ఆత్మీయంగా వర్ధిల్లడానికి. ఉదయాన్నే నువ్వు దేవుని దగ్గర గడపడానికి, వర్ధిల్లడానికి ఉంది. మధ్యాహ్నమున వర్ధిల్లడానికి ప్రార్థన ఉంది. రెండవ శుక్రవారం ఆల్ నైట్ ప్రేయర్, రాత్రంతా ప్రార్థనలు గడిపి ప్రార్థనలు వర్ధిల్లడానికి ఉంది. ప్రతిరోజు ఒక సందేశం, ప్రతిరోజు ఒక సందేశం. బేస్తవారం అయితే 2 సందేశాలు, ఆదివారం అయితే 4 సందేశాలు యూత్ మీటింగ్తో కలిపితే. అంటే నీ జీవితంలో దేవుడు ఇన్పుట్స్ ఇస్తుంటున్నాడు. ఎందుకు తెలుసా? నువ్వు వర్ధిల్లాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, నువ్వు పైకి రావాలని.
విత్తనం ఎక్కడున్నా అది పైకి వస్తూనే ఉంటుంది, వర్ధిల్లుతుంది, అది విస్తరిస్తుంది, అది ఒక అభివృద్ధిని కలిగి ఉంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని దగ్గరకు వచ్చి ఇంకా డౌన్ ట్రెండా, ఇంకా పడిపోతున్నామా? ప్రార్థనలో పడిపోతున్నా? దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను పరీక్షించుకుందాం. As a seed are you growing? నువ్వు వర్ధిల్లుతున్నావా? ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఎన్ని కొత్త పాటలు నేర్చుకొని వర్ధిల్లావు నువ్వు? దేవుని మందిరానికి ఎన్నిసార్లు వస్తూ ఎంతగా బైబిల్ వచనాలను నేర్చుకొని వర్ధిల్లావు? ఎంతగా నీవు దేవుని మందిరంలో దీవించబడి నీ సాక్ష్యం ద్వారా ఇతరులను ప్రభావితం చేసి నీ సాక్ష్యంలో వర్ధిల్లావు? నీ కుటుంబంలో ఎంతగా వర్ధిల్లావు? నీ చదువులో ఎంతగా వర్ధిల్లావు? నీ సేవలో ఎంతగా వర్ధిల్లావు? ఆలోచన చేయండి. దేవుడు నీలో వర్ధిల్లడం అనేటువంటిది చూడాలని కోరుతున్నాడు. You should not be useless. నువ్వు వ్యర్థమైన వ్యక్తిగా ఉండడానికి వీల్లేదు. ఖచ్చితంగా నువ్వు వర్ధిల్లాలి. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ ఎప్పటికీ ఒక మైండ్ సెట్ మనం కలిగి ఉండాలి. ఏంటి ఆ మైండ్ సెట్ తెలుసా? కొంతమంది అనుకుంటారు నేను ఇట్లే ఉంటా చాలు. వాళ్ళది ఏంటంటే ఫిక్స్డ్ మైండ్ సెట్. చర్చికి రావాలి, పాటలు పాడాలి, వాక్యం చదవాలి, వాక్యం వినాలి, చర్చి నుంచి వెళ్ళిపోవాలి, మళ్ళీ గురువారం రావాలి, ఆదివారం రావాలి, ఇంతే. ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉంటుంది. రావాలి పోవాలి, రావాలి పోవాలి. కానీ ఫిక్స్డ్ మైండ్ సెట్ కాకుండా నీకు ఉండాల్సిన మైండ్ సెట్ ఏంటి తెలుసా? I should have a growth mind set. నేను ఇంకా అభివృద్ధి చెందాలి, నేను అభివృద్ధి చెందాలి, నేను అభివృద్ధి చెందాలి. నీ మైండ్ సెట్ మార్చుకో. ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉండకూడదు. నీ జీవితంలో ఒకే రకంగా నేను ఇట్లాగానే ఉంటాను, చాలే, ఇంక చాలే, ఇదే గొప్ప, అలా ఉండకూడదు. నువ్వు విత్తనం ఎప్పుడైతే భూమిలోకి వెళ్తుందో there is going to be a growth. నీ జీవితంలో వృద్ధి ఉందా? దేవుడు మాట్లాడుతున్నాడు. Don't be a fixed mind set person. ఏదో ఒక రకంగా ఉండి ఇంకా చాలే అనుకునేటువంటిదిగా ఉండకూడదు. నీ జీవితంలో ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో ఎన్ని ఉన్నాయో అక్కడ, ఎన్ని ఉన్నాయో అక్కడ. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా, వర్ధిల్లుదాం, వర్ధిల్లుదాం. అందుకే నేను అంటాను, దేవుని కొరకు నువ్వు ఏం చేయగలవో చేయి, ఏం చేయగలవో చేయి. ఇది నాన్న సాతాను కోసం వర్ధిల్లే వారు తయారైపోతున్నారు ఎక్కువ మంది. చర్చికి వచ్చేటువంటి వాళ్ళు కూడా సాతాను కోసం వర్ధిల్లేటువంటి వారు తయారైపోతున్నారు. వాళ్ళు సాతాను కోసం వర్ధిల్లడానికి వెళ్తూ ఉంటే నీవు నేను దేవుని మహిమ కొరకు వర్ధిల్లాలి. నీ జీవితం నా జీవితం దేవుని మహిమ కొరకు వర్ధిల్లేటువంటి జీవితంగా ఉండాలి. అది దేవుడు కోరుతున్నాడు. A seed is always a care of address for a growth. ఒక విత్తనం అనేటువంటిది వృద్ధిని కలిగి ఉండేటువంటి విత్తనం అది. అది ఎనిమిదవది. తొమ్మిదవది మీదట నేను ఉంచుతాను. ఒక విత్తనానికి, ఇవంతా కూడా మనకు తెలిసిందే కాబట్టి నేను మాట్లాడుతున్నాను. విత్తనానికి ఏమేమి ఉంటే అది అభివృద్ధి చెందుతుందండి చెప్పాలి. విత్తనానికి ఏముంటే భూమి ఉండాలి, నీరు ఉండాలి, వెలుతురు ఉండాలి. ఏందన్నా సైన్స్ క్లాస్ పెట్టావేంటి, ఎప్పుడో చదివాము ఇవి, దీన్ని కాపీ కొట్టాం కదా వాస్తవానికి కొంతమంది, అవునా? విత్తనం పైకి రావాలంటే కొన్ని ఉండాలి. ఇవి ఉంటేనే విత్తనం పైకి వస్తుంది. ఇందాక నేనేమన్నా అంటే వృద్ధి చెందాలి. ఈ వృద్ధి అనేటువంటిది ఉండాలి అంటే నీ జీవితంలో ఖచ్చితంగా కొన్ని ఉండాలి, అప్పుడే వృద్ధి చెందుతావు. ఈ విత్తనం కూడా వర్ధిల్లాలి అంటే, ఈ విత్తనం కూడా వర్ధిల్లాలి అంటే దానికి వెలుతురు ఉండాలి, నీరు ఉండాలి, నేల ఉండాలి, ఒక సమయం అనేటువంటిది ఉంటుంది, ఒక టెంపరేచర్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ ఐదు ఉంటేనే విత్తనం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. క్రైస్తవ జీవితంలో వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, సహవాసం ఉండాలి, సేవ అనేటువంటిది ఉండాలి. ఈ ఐదు నీ జీవితంలో ఉంటే, మరొకసారి చెప్తాను, వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి, సహవాసం ఉండాలి, సేవ ఉండాలి. ఈ ఐదు ఉన్నప్పుడే నీ జీవితంలో కూడా అభివృద్ధి ఉంటుంది. నీ జీవితంలో కూడా అభివృద్ధి ఉంటుంది. దీనికి ఎప్పుడైతే ఏదో ఒక దానికి మిస్ అవుతాం చూసావా, అంటే వాక్యం లేకుండా ఉంటే కొంతమందికి వాక్యమే ఉండదండి, ఓన్లీ ప్రార్థన ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, సేవ ఉంటుంది. వాళ్ళ జీవితాల్లో you cannot see the all round development. కొంతమంది మీరు చూసారా, కొన్ని సంఘాలు కేవలం పరిశుద్ధాత్మ భాషలు భాషలు భాషలు, కేవలం వాళ్ళు పరిశుద్ధాత్మకి ఇంపార్టెన్స్ ఇస్తారు. విత్తనానికి ఒకటే కాదు ఉండాల్సింది, విత్తనానికి ఐదు ఉండాలి, విత్తనానికి ఐదు ఉండాలి. ఒకటి ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్మ సహాయం ఉండాలి, పరిశుద్ధాత్మ అభిషేకం ఉండాలి, సహవాసం ఉండాలి, సేవ ఉండాలి. ఈ ఐదు ఉన్నప్పుడే ఒక విత్తనం లాగా నువ్వు పైకి రాగలవు, పైకి రాగలవు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతాడు. Don't restrict yourself. నేనేదో బైబిల్ చదివినాను, బైబిల్ను చదివేటువంటి వ్యక్తిగానే ఉండకు. ఆ బైబిల్లో చదివిన దాన్ని నా జీవితంలో నెరవేర్చు అని ప్రార్థన చేయి. దాని కొరకు పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరు. ఆ యొక్క విషయంలో ఆశీర్వదించబడడానికి సహవాసంలో దేవుడు నీతో మాట్లాడాలి. ఆ తర్వాత you must be used for God. ఇవి జరిగినప్పుడే ఒక వ్యక్తి ఆశీర్వదించబడతాడండి. ఒక విత్తనానికి ఐదు కావాలి, ఒక విశ్వాసికి కూడా ఒక ఐదు కావాలి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఉన్నాయా మన జీవితంలో? చాలామంది నేను గమనిస్తుంటాను, ఆశీర్వాదాలు ఎందుకుండవు తెలుసా? కొంతమందికి ఇవి ఏవి కూడా ఉండవు పూర్తిగా, కొంచెం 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 ఉంటుంది, ఎప్పుడో ఒకసారి ప్రార్థన. కానీ వాళ్ళు అంటారు, ప్రభువా మేము గొప్పగా దీవించబడాలి. ప్రభు అంటాడు, విత్తనానికి కావాల్సిన ఐదులో కొంచెమే ఉంది, ఎలా దీవించబడతాను? ఎలా దీవించబడతాను? విత్తనానికి అవసరమైనటువంటిది వాక్యం కదా, లేకపోతే ఆత్మీయ జీవితానికి అవసరమైనది వాక్యం. ఎంతగా చదువుతున్నావు వాక్యం, ఎంతగా చదువుతున్నావు వాక్యం, ఎంతగా ప్రార్థనలో ఉంటున్నావు, ఎంతగా సేవ చేస్తుంటున్నావు, ఎంతగా పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుతున్నావు, ఇవంతా నీవు లేకుండా ఏదో ఒకటి ఎప్పుడో ఒకసారి అమావాస్యగా పున్నానికి బైబిల్ చదివి, అమావాస్యగా పున్నానికి వాక్యాన్ని నేర్చుకొని, అప్పుడేదో ప్రార్థన చేసి, అప్పుడేదో దేవుని దగ్గర సిన్సియర్గా కనపడి, you need to be blessed. No, it's not possible.
నీ వృద్ధి అనేకమైన వాటిని ఆధారం చేసుకొని ఉంటుంది. విత్తనానికి గాలి కావాలి, భూమి కావాలి, నీరు కావాలి, వెలుతురు కావాలి, ఉష్ణోగ్రత వేడి కావాలి. విశ్వాస జీవితంలో నువ్వు పైకి రావాలన్నా కూడా 5 ఉండాలి. 5 కూడా సమపాలలో ఉండాలండి. 5 కూడా. కొంతమంది జీవితంలో కేవలం వాక్యం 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 ఉంటుంది, ఇంక వేరొకటి ఉండనే ఉండదు. వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి, సహవాసం ఉండాలి, పరిశుద్ధాత్మ అభిషేకం ఉండాలి, సేవ అనేటువంటిది ఉండాలి. నీ ద్వారా జరగాలి ఏదో ఒకటి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఏదో ఒక దాంట్లోనైనా, లేదా అన్నీ కూడా కొంచెం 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 ఉందా? No, you must be blessed in every aspect. అన్ని విషయాల్లో దీవించబడాలి అంటే ఒక విత్తనానికి ప్రాపర్ రేషియోలో ఇవన్నీ కలగాలి. ఒకవేళ మా ఇంట్లోనే జరిగింది చెప్తాను. ఏంటంటే ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్ అనేటువంటివి ఉంటాయి. అంటే ఇంటిలో ఉన్నటువంటి గాలిని శుభ్రం చేసే మొక్కలు కొన్ని ఉంటాయి. సో రెజినా వెళ్ళి ఏం చేసిందంటే మొక్కను కొనుక్కొని వచ్చి ఇంట్లో పెట్టింది. ఇంట్లో పెట్టి ఏం చేసిందంటే, మీరు మా ఇంటికి వచ్చినట్టు చూసింటారు, సోఫా పక్కన ఒక చెట్టు ఉంటుంది, that is air purifier. అంటే ఇంట్లో ఉన్నటువంటి గాలిని శుభ్రం చేస్తుంది అది. అవునా, శుభ్రం చేస్తుంది అంటే మీరు కనుక్కోవచ్చు, రెజినాను కనుక్కొని మీ ఇంట్లో కూడా తెచ్చిపెట్టుకోండి. అది సైంటిఫిక్గా there is a reason for that. కానీ అది ఒకరోజు చచ్చిపోయిందండి. ఎందుకు చచ్చిపోయిందంటే, నాకు గుర్తొచ్చాము నేను నీళ్ళు పోసిన, ఇంకొకరు గుర్తు వాళ్ళు పోసారు, ప్రతి ఒక్కరు పోసి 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 ఎన్ని నీళ్ళు కావాలి దానికి? సమపాలలో నీళ్ళు ఉండాలి. నేను పోసి, ఇంట్లో ముగ్గురు పిల్లలు పోసి, రెజినా పోసి, అంత పోసే లోపల దానికి ఓవర్ అయిపోయినాయి వాటర్. మిగతాది ఓవర్ కాల, వాటర్ టూ మచ్ అయిపోయింది. ఇంకేమైపోతుంది లాస్ట్కి? అది నీళ్ళు ఎక్కువ అయిపోతే కుళ్ళిపోతుంది. ఏది ఎంత ఉండాలనో అంతే ఉండాల. నీ జీవితంలో కూడా వాక్యం ఎంత ఉండాలో ప్రతిరోజు వాక్యం ఉండాలి. ఎంత ప్రార్థన ఉండాలనో ప్రార్థన ఉండాలి. ఎంతగా పరిశుద్ధాత్మ చేత నింపబడాలనో నింపబడాలి. ఎంతగా దేవుని సహవాసంలో వర్ధిల్లాలనో వర్ధిల్లాలి. కొంతమంది అంటారు, ఎందుకన్నా ఉదయం సహవాసం కావాలి బ్రదర్, నీ జీవితంలో పైకి రావాలి అంటే సహవాసం ఉండాలి. అందుకే ఆది సంఘంలో అనుదినం ఇంటింట వాళ్ళు కూడుకుంటూ వచ్చారు, సహవాసం ఉండాలని. అందుకే ప్రతిరోజు మీరు ఎక్కడ ఉన్నా జాయిన్ కావడానికి, మీరు ఎక్కడ ఉన్నా జాయిన్ కావడానికి ఒక సహవాసం 7 రోజులు మనకుంది. If you are missing that, you cannot have a growth. నీ జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండదు, అభివృద్ధి అనేటువంటిది ఉండదు. This is the ninth one. ఒక విత్తనానికి ఇవి సమపాలలో ఉండాలి.
ఇవి లేకపోయిందంటే విత్తనము చచ్చిపోతుంది. ఆత్మీయంగా ఎందుకు పడిపోతాం తెలుసా? ఎందుకు పడిపోతాం తెలుసా? ఇవన్నీ అప్పుడప్పుడు చాలా ఎక్కువ అయిపోతాయి, ఓవర్ డోస్ అయిపోతుంది. మిగతా ఉండవు, అస్సలు ఉండవు. అసలు ఇంకేమీ ఉండవు. కొంతమంది ఉండవు, ఊరికి చర్చికి వస్తారు, వాక్యం వినరు, ఏం వినరు, ఊరికి వస్తారు వెళ్ళిపోతారు, ప్రార్థన చేసుకోవడం ఉండదు, ఏముండదు. కానీ వాళ్ళు అనుకుంటారు, ఎందుకు నేను ఆత్మీయంగా దీవించబడ్డం లేదు? Where is that equal proportion of receiving the things? అంటే ప్రతిదీ కూడా సమపాలలో నీకు వస్తూ ఉంటే డాక్టర్ ఏమంటాడు తెలుసా? నువ్వు డాక్టర్ దగ్గర పోతాను చూసి నీకు రక్తం తక్కువ ఉంది అన్నప్పుడు ఏం చేస్తావు? ఆ రక్తానికి అవసరమైంది కొంచెం ఎక్కువ తీసుకుంటావు. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందనుకో, దాన్ని తగ్గించుకోవడానికి వేరే దాన్ని తగ్గిస్తావు. ఇవన్నీ సమపాలలోకి రావాలి నీవు, అప్పుడే ఆరోగ్యంగా ఉంటావు. నీ ఆత్మీయ జీవితంలో కూడా దేవుని బిడ్డగా ఉండాలి అంటే, నువ్వు దేవుని ద్వారా దీవించబడి లోకంలో వర్ధిల్లాలి అంటే సమపాలలో ఉన్న క్రైస్తవ జీవితం కలిగి ఉండాలి. Otherwise it's going to be danger. పదవదిగా విత్తనం ఎప్పుడు దీవెనకరంగా ఉంటుందంటే విత్తనము చల్లబడినప్పుడు. విత్తనాన్ని ఇలా తీసుకుని ఏం చేస్తారంటే విత్తుతారు. అంటే ఒకే చోట ఉండదు, ఈ విత్తనము అక్కడ పడుతుంది. విత్తనం ఒకే స్థలంలో ఉంటే ఆ విత్తనం అంటే బ్యాగ్లో ఉన్నటువంటి విత్తనం ఒక భూమిలోకి రావాలి. కానీ విత్తనం అనుకుంటుంది, బ్యాగ్లో కంఫర్టబుల్గా ఉన్నాను కదా, why should I be scattered, నేను ఎందుకు ఇంకొక స్థలానికి వెళ్ళాలి, I'm comfortable here. కొన్ని సందర్భాలలో గుర్తుంచుకుందాం, మన జీవితంలో దేవుడు స్కాటర్ చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితంలో సడన్గా కొన్ని పరిస్థితులు కదిలిపోతాం, అసలు అర్థం కాదు, ఎందుకు ప్రభా ఇది జరిగింది, ఎందుకు నా కుటుంబంలో ఇది జరిగింది. విత్తనము కంఫర్టబుల్గా ఆ గిన్నెలో ఉంటుంది లేదా ప్యాకెట్లో ఉంటుంది. దాన్ని తీసుకొని వెళ్ళి ఆ రైతు ఏం చేస్తాడంటే విత్తుతాడు ఒక చోట. విత్తనం అంటది, ఎందుకు నన్ను ఇక్కడ వేసావు, నేను ఇక్కడ బాగున్నాను కదా. రైతు అంటాడు, ఇక్కడ ఉంటే నీ దీవెనలు కాదు, అక్కడికి వెళ్తేనే నీ దీవెనలు. నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో అలా షేక్ చేస్తాడు దేవుడు. షేక్ చేసి ఇంకొక కొత్త ఏరియా వైపు నడిపిస్తాడు. యోసేపు సూపర్గా ఉంది ఇంట్లో. తండ్రి ఏం చేస్తాడు తెలుసా? కలర్ఫుల్ డ్రెస్ కొనిస్తాడు. అంటే రంజాన్ లాగా ఉంటుందేమో, ప్రతిరోజు కలర్ఫుల్ డ్రెస్సులు కదా. మన ముస్లిం సోదరులు రంజాన్ కలర్ఫుల్ డ్రెస్సులు వేసింటారు. లాస్ట్ వీక్లో జరిగింది కదా కలర్ఫుల్గా. అంటే నాకు అనిపిస్తుంది వాళ్ళ తండ్రి ప్రతిరోజు ప్రతిసారి రంజాన్ చేసేవాడు, అబ్బో ఎంజాయ్ చేసేవాడు వాళ్ళ అన్నల కంటే. ఒక్కరోజు అతడు ఐగుప్తులో బానిసగా వెళ్ళిపోవాలి అనుకున్నాడు. ఎందుకు ప్రభా ఇది సడన్గా ఇంత చేంజ్ వచ్చేసిందేంటి? తండ్రి ఇంటిలో బాగున్నాను కదా, కలర్ఫుల్ డ్రెస్ వేసుకొని ఎంజాయ్ చేస్తున్నా, తండ్రి ప్రేమకు తల్లి ప్రేమకు బ్రహ్మాండంగా నేను పాత్రునవుతూ సూపర్గా ఉంది life. Why there is a disturbance, ఎందుకు నన్ను అలా షేక్ చేసావు? యోసేపు ఐగుప్తుకు వెళితేనే ఇశ్రాయేలు ప్రజలు కరువులో క్షేమంగా ఉండగలరు.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుడు సడన్గా కొన్ని జర్క్స్ ఇస్తాడు. కొన్ని రకాల బైబిల్లో మనం చూస్తే ఆది సంఘం ఏం చేసిందంటే ప్రతిరోజు వాళ్ళు కూడుకొనొచ్చు, ఇంటింటో కూడుకొనొచ్చు, సూపర్గా మినిస్ట్రీ జరుగుతుంది. సడన్గా యెరూషలేములో హింస ప్రారంభమైంది, చల్లా చెదరైపోయారు, చల్లా చెదరైపోయారు. ఫిలిప్పు సమరయ ప్రాంతానికి వెళ్ళాడు, ఓ సువార్త ప్రకటించాడు, సంఘము విస్తరించడం ప్రారంభించింది. విత్తనము ఒకే స్థలములో ఉంటే అది అంత ప్రయోజనకరంగా ఉండదు, అది వివిధ స్థలంలోనికి వెళ్ళాలి. పాకెట్లో ఉన్నటువంటి విత్తనం లేదా ప్యాకెట్లో ఉన్నటువంటి విత్తనం భూమిలోకి వెళ్ళాలి. విత్తనాలు తీసుకుంటాడు రైతు, అలా చల్లుతాడు. చల్లినప్పుడు విత్తనం అంటది, ఎందుకు చల్లుతున్నావు నన్ను, ఎందుకు, వాయ్? కానీ విత్తనం తెలియదు ఎందుకు చల్లుతున్నాడు. There is a purpose. నీ జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో ఆయా పరిస్థితుల గుండా దేవుడు నడిపిస్తాడు. It is for our benefit. ఎందుకు ఒక వ్యక్తిని చంపి నడి రోడ్లో పడేస్తారు? సంఘంలో రావాల్సిన ఉజ్జీవం రావడానికి. ఇది నాన్న గూగుల్ చెప్పినటువంటి విషయం ఏంటి తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఒక్క పేరు కోసం మనుషులు వెతికారు. ఎవరా పేరు? ప్రవీణ్ పగడాల. ప్రతి దేశంలో ఉన్న క్రైస్తవులు గూగుల్ను వెతికి పడేశారు. Highest rate of search engine ఎవరిది అంటే ప్రవీణ్ పగడాల. ఎందుకు? నాకు అనిపిస్తుంది 20వ సంవత్సరంలో ప్రభుని అంగీకరించాడు. చనిపోయే సమయానికి 44 సంవత్సరాలు అంతే. ఈరోజు నేను ఒకటి విని ఆశ్చర్యపోయాను. నేను మీకు చెప్పినటువంటిది ఏంటంటే, నాకు తెలిసి నేను అనుకున్న 2 కంపెనీసే. Sorry, he is the owner of 7 companies. 7 companies. అది భారతదేశంలో హైదరాబాద్లో ఉందంట, పూనాలో ఉందంట, సింగపూర్లో ఉందంట, యుఎస్లో ఉందంట, చిలీ ప్రాంతంలో ఉందంట. 7 ప్రాంతాలలో ఎంతగా వర్ధిల్లాడు. 20 సంవత్సరాలు. 20 సంవత్సరాలకు ముందు అతడు డ్రగ్ అడిక్ట్. 20 సంవత్సరాలకు ముందు లేదా 24 సంవత్సరాలకు ముందు అతడు దేవునికి దూరంగా జీవించినటువంటి, విత్ ఇన్ 24 years, 24 సంవత్సరాలు ఏం అభివృద్ధిని తెచ్చావు ప్రవీణ్ అని నాకు అనిపించిందండి. నాకు చాలా సిగ్గేసింది. ప్రవీణ్ 24 సంవత్సరాలు ఇంత వృద్ధిని తీసుకోగలిగితే, ఆయన బరెల్ మనం లైవ్లో చూసింటాం. ఏ సేవకునికి హైదరాబాదులో జరగనటువంటిదిగా మొట్టమొదటిగా భక్త్ సింగ్ గారు ఆయన ప్రపంచవ్యాప్తంగా సంఘాలను స్థాపించాడు. కానీ ప్రవీణ్ తనకు దేవుడిచ్చిన పరిచయలో ముందుకు సాగితే ఎంత గొప్ప.
అనుభవాలు. ఈరోజు దేవుడు అంటున్నాడు, కొన్ని సందర్భాలలో కొన్ని జెక్స్ ఉంటాయి, కొన్ని దేవుడు స్కాటర్ చేస్తాడు, విత్తనాలాగా అలా పడేస్తాడు. అక్కడ ఉంటుంది ఒక గొప్ప విస్తరణ. ఈరోజు నీ ఇంటిలో కానీ, నీ శరీరంలో కానీ, నీ కుటుంబంలో కానీ ఏదో ఒక స్కాటరింగ్ ఎక్స్పీరియన్స్, ఏదో ఒక విత్తనంగా చల్లబడుతున్నావేమో. అంటే అన్ని విత్తనాలతో కలిసింది విత్తనం. ఇప్పుడు ఒంటరిగా విత్తనం వెళ్ళిపోవాలి, ఒంటరిగా అది పైకి రావాలి, ఒంటరిగా దానికై అది నిలబడాలి. అప్పుడే ఆ విత్తనంలో ఉన్న కెపాసిటీ, అభివృద్ధి అన్నీ బయటకు వస్తాయి. ఈరోజు దేవుడు నీ జీవితంలో కొన్ని పరిస్థితులు గుండా నడిపిస్తున్నాడేమో, ఆ పరిస్థితులు నీ క్షేమం కొరకే. అందరూ అనుకున్నారు ఆది కాండం 11వ అధ్యాయంలో ఒకే చోట ఉందాం, ఎక్కడికొద్దు, భూమి పైన చెదిరిపోవద్దు, అందరము దేవుని కలుసుకోవడానికి ఒక గొప్ప గోపురాన్ని కడదాం. బాబేలు గోపురాన్ని కట్టారు. దేవునితో ఉందాం, ఎక్కడ చెదిరిపోకుండా. దేవుడు అనుకున్నాడు, అసలు నేను మానవునిగా భూలోకం మిమ్మల్ని కలగజేసింది దేనికి? భూమిని నిండించాలి. మీరేంటి ఒకే స్థలంలో ఉంటారా? అందుకే దేవుడు వచ్చి చల్లా చెదరు చేశాడు. ఇది నాన్న కడపలో నువ్వు ఉంటున్నావంటే ఆ రోజు బాబేలు గోపురం దగ్గర చల్లా చెదరు చేయబడ్డారు. ఈరోజు నీ కుటుంబంలో ఒక సమస్య, ఒక డిస్టర్బెన్స్, లేకపోతే నీ జీవితంలో అనుకోని పరిస్థితులు ఎందుకు తెలుసా? So that you can grow and you can prove yourself. నీ ద్వారా దేవుడు మహింపరచబడాలి, నిన్ను వాడుకోవడానికే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. విత్తనము చల్లబడకపోతే, విత్తనము ఉన్న స్థలంలోంచి బయటకు వచ్చి వేరే స్థలంలో అది నాటబడకపోతే, అది స్కాటర్ కాకపోతే, దాని జీవితంలో విసిరివేయబడ్డం అనేటువంటి ఒకటి లేకపోతే, విత్తనముకు ఒక కెపాసిటీ బయటకు తెలియదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Seed will grow only when it is scattered. విత్తనం చల్లబడినప్పుడే విత్తనం పైకి వస్తుంది, విత్తనం పైకి వస్తుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నువ్వు ఒకే చోట ఉండి అక్కడే ఉంటావా? If you are scattered, నువ్వు చల్లబడితే there is going to be greater blessing. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే విత్తనములిచ్చు చెట్లు, విత్తనములిచ్చు చెట్లు, విత్తనము అనేకమైన విషయాలు మనతో మాట్లాడుతుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నీ జీవితంలో ఒక స్కాటర్డ్ ఎక్స్పీరియన్స్, అది నీ క్షేమం కొరకే. రెండవదిగా విత్తనం వర్ధిల్లాలి అంటే 5 కావాలి. నీ జీవితంలో కూడా అదే ఉండాలి. విత్తనాన్ని దేవుడు కలగజేసింది వృద్ధి చేయడానికి, వృద్ధి కలగజేయడానికి. విత్తనానికి ఉండేటువంటి కెపాసిటీ అది ఎలాంటిది తెలుసా? దాని కెపాసిటీ గురించి చాలా తక్కువగా అనుకుంటుంది, కానీ దాని లోపల దేవుడు ఉంచిన సామర్థ్యం చాలా గొప్పది.
ఈరోజు నీలో నాలో దేవుడు గొప్ప గొప్ప వాటిని చూడాలని ఆశపడుతున్నాడు. సిద్ధపడదాం. దేవా, you have design me like a seed. ఒక విత్తనంలాగా నన్ను కలగజేసావు ప్రభా. Let me be blessed. నేను దీవించబడాలి. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, ఒక విత్తనంలాగా నేను కూడా ఉన్నాను కదా నాయనా. దేవా, నా జీవితంలో వృద్ధి లేదు, నా జీవితంలో ఈ 5 విషయాల్లో సమపాలు నా జీవితాల్లో లేవు ప్రభా. నా జీవితాల్లో మీరు నన్ను ఆయా పరిస్థితుల గుండా చల్లుతున్నప్పుడు నేను ఏదో తప్పుగా భావిస్తున్నాను నాయన. నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించు. నేను వృద్ధి చెందాలి, అన్ని విషయాల్లో వృద్ధి చెందాలి. దేవా నాకు సహాయం చేయి, దేవా నాకు సహాయం చేయి. ప్రతి ఒక్కరం దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. I am a seed. నేను ఒక విత్తనాన్ని. దేవా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు ప్రభా, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు ప్రభా. దేవా నా జీవితంలో మీ కార్యాలు జరగాలి ప్రభా. ఒక విత్తనంలాగా నేను అభివృద్ధి చెందాలి, ఒక విత్తనంలాగా నేను ఫలించాలి, ఒక విత్తనంలాగా నేను విస్తరించాలి, ఒక విత్తనంలాగా అనేకులకు దీవెనకరంగా మారాలి ప్రభా. దేవా సహాయం చేయి. ఒక్క చింత విత్తనం, ఒక గోధుమ గింజ అనేక మందికి దీవెనకరంగా మార్చబడుతుంది. We must be blessing to so many people. మన జీవితాల్లో మనం వర్ధిల్లాలి, మనం పైకి రావాలి, మనం అన్ని రకాలుగా దేవుని ద్వారా దీవించబడే వారంగా ఉండాలి. ఇది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం. దానికోసమే దేవుడు విత్తనాన్ని తయారు చేశాడు. దానిని బట్టే విత్తనం అనేటువంటిది వర్ధిల్లుతుంది. నీ జీవితం, నా జీవితం కూడా వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఎక్కడ మనం వర్ధిల్లకుండా ఉంటున్నామో ఆ విషయంలో దేవుని ఎదుట సరి చేసుకుందాం, ప్రార్థన చేద్దాం, దేవుని కార్యాలు మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 10 విషయాలు దేవుడు మనకు తెలియజేశాడు. 10 విషయాలలో విత్తనాన్ని దేవుడు ఒక ఉద్దేశంతో మన ఎదురుకు తీసుకొని వచ్చాడు. ఈ 10 విషయాలు నువ్వు ఎక్కడ ఫెయిల్ అయిపోయినా, ఎక్కడ నువ్వు సరిచేయబడకున్నా దేవుని అడుగు, దేవా I must be a seed Lord. ఒక విత్తనంలాగా నేను అనేకులకు దీవెనకరంగా ఉండాలి ప్రభా. నాలో ఉన్న సామర్థ్యాన్ని నేను తక్కువ అంచనా వేయకూడదు ప్రభా. దేవా పౌలు ఇన్ని రకాలుగా దీవించబడ్డాడు నాయన, నేను దీవించబడాలి ప్రభా. దేవా నా సామర్థ్యాన్ని నేను నీ చేతుల్లో పెట్టాలి ప్రభా. దేవా సహాయం చేయి, నన్ను ఆశీర్వదించు. ప్రార్థన చేద్దాం, మౌనంగా ఉండవద్దు. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. దేవుని అడుగు, దేవుని అడుగు. దేవుడు నిన్ను ఒక విత్తనంగా ఉంచాడు, నువ్వు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, అనేకులకు దీవెనకరంగా మార్చబడాలి. దేవుడు నీ జీవితాన్ని బట్టి సంతోషించాలి. అది దేవుడు కోరుతుండగా దేవుని వైపు చూద్దాం. నా జీవితంలో ప్రతి ఒక్క కోణంలో నేను దీవించబడాలి ప్రభా, నేను వర్ధిల్లాలి ప్రభా. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. దేవా నీకు స్తోత్రం, దేవా నీకు స్తోత్రం. ఇది నన్ను ఏ యొక్క బంధకాలలో బంధించబడి ఉంటున్నావో ఆ బంధకాలు తెగిపోవాలి, ఆ బంధకాలు తెగిపోవాలి. తప్పుడు తలంపులు, తప్పుడు అభిప్రాయాలు, నీ గురించి నువ్వు తక్కువగా అంచనా వేసుకోవడం, నీవు దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండకుండా నీ జీవితంలో ఒకే రకంగా ఉండడం, ఒక్క విషయాల్లో అభివృద్ధి చెందడం, వాక్యంలోనో ప్రార్థనలోనో కేవలం ఒకే ఒక విషయంలో కాదు, అన్ని రకాలుగా నువ్వు వర్ధిల్లాలి, అన్ని రకాలుగా నువ్వు దీవించబడాలి, అన్ని రకాలుగా నీ యొక్క జీవితం ముందుకెళ్ళాలి. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చల్లారిపోయావేమో, అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడాడు. చల్లారిపోయిన నీ జీవితాన్ని దేవుడు చెలరేపాలని కోరుతున్నాడు. దేవుడు నీ జీవితాల గొప్ప కార్యాలు జరిగించాలని ఆశపడుతున్నాడు. ఈరోజు ఒక ప్రత్యేకమైన విడుదల దేవుడు దయచేయబోతున్నాడు. నీ వ్యక్తిగత జీవితంలో నీవు విడుదల కలగాలి, నీకు విడుదల కలగాలి. నీ యొక్క జీవితాలు వర్ధిల్లకుండా నిన్ను తక్కువగా అంచనా వేసుకునే పరిస్థితి నుంచి విడుదల కలగాలి. హల్లెలూయా. ప్రార్థన చేయండి, మౌనంగా ఉండవద్దు, నా మాటలు వినవద్దు. మీరు ప్రార్థన చేయగలిగితేనే మీరు విత్తనం కంటే విస్తారంగా ఫలించగలరు. దేవుని యొక్క ఉద్దేశం అది. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. తండ్రి మీ ఆత్మ మధ్య సంచరిస్తుండగా స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ ఇప్పుడు ప్రజలు తాగుతుండగా దేవానికి వందనాలు, వందనాలు. లైవ్ లో చూస్తున్న దేవుని బిడ్డలారా, టీవీలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ మీ పైకి దిగి వస్తుంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసు నామమందు ప్రార్థన చేస్తుంటున్నాడు. మా తలంపులలో మాకు విడుదల కలుగునుగాక, మా ఆలోచనలో విడుదల కలుగునుగాక. తప్పు రకంగా ఆలోచన చేయడానికి ప్రేరేపించే దురాత్మ శక్తుల నుంచి విడుదల కలుగునుగాక. In the name of Jesus. తండ్రి, ఎవరైతే వాళ్ళను వాళ్ళను బంధించుకుంటున్నారో, వాళ్ళకై వాళ్ళలో చెరసాల్లో ఉంచుకునేటట్లు ఆలోచన చేస్తున్నారో, అలాంటి వారిపైకి నా దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చునుగాక. తప్పుడు తలంపులు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలలో ఎవరైతే ఫిక్స్ అయిపోయినారో వారికి విడుదల కలుగునుగాక, కలుగునుగాక. తలంపులలో విడుదల, ఆత్మలో విడుదల, ఆధ్యాత్మిక జీవితంలో విడుదల, కుటుంబ జీవితంలో విడుదల, చదువులో విడుదల, తండ్రి వారి యొక్క దైనందిన జీవితంలో విడుదల కలుగునుగాక. యేసు నామమందు, యేసు నామమందు. విత్తనమును ఏ ఉద్దేశముతో తన మా ఎదురుకు తీసుకొని వచ్చావో, చిన్న విత్తనాల ద్వారా 10 గొప్ప తలంపులు మాకు ఇచ్చారు ప్రభా. ఈ 10 తలంపులకు అనుకూలంగా మా జీవితాలు మార్చబడునుగాక. దేవా దర్శించండి నాయన. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి ఇంటిలో ఏ సమస్య వారిని బాధిస్తూ ఉందో, వారిని పట్టుకొనుందో, వారి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తుందో, ఇప్పుడు అలాంటి పరిస్థితులపైకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చునుగాక. దేవుని యొక్క శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక. కుటుంబ పరిస్థితులు సెట్ అయిపోవునుగాక. అపవాది యొక్క ప్రతి దాడి విరిగిపోవునుగాక. అపవాది యొక్క దాడి విచ్ఛిన్నమగునుగాక. అపవాది యొక్క దాడి వ్యర్థమైపోవునుగాక. దేవా మీకే స్తోత్రాలు. తన్ని ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఇక్కడికి వచ్చారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ లైవ్లో జాయిన్ అయ్యారో నాయన, ఇప్పుడు నీ గాయపరచబడిన హస్తము దిగి వచ్చునుగాక. ఏ ఏరియాలో మీ యొక్క తండ్రి స్వస్థత శక్తి కావాలని ఎదురు చూస్తున్నారో, ఇప్పుడే నీ ప్రియ బిడ్డలపైకి నా దేవుని యొక్క స్వస్థత శక్తి దిగి వచ్చునుగాక. In the name of Jesus, let them be healed in Jesus name. విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక. ప్రతి శాపము యేసే రక్తము ద్వారా కొట్టివేయబడునుగాక. పరీక్షల్లో విజయం కోసం ఎదురు చూస్తున్న వారు, లైఫ్లో సెటిల్మెంట్ కోసం, లైఫ్లో ఒక డైరెక్షన్ కోసం ఎదురు చూస్తూ వచ్చిన వారిలో దేవుని కార్యములు జరుగునుగాక, దేవుని కార్యములు జరుగునుగాక. దేవా మీ సన్నిధిని అనుగ్రహించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మేమందరం విత్తనాల్లాగా విస్తారముగా ఫలించే కృప మా ఒక్కొక్కరికి అనుగ్రహించుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.